Hi viewers, Devara two ఉంటుందా ఉండదా? ఎందుకంటే కొన్ని సినిమాలు పార్ట్ వన్ హిట్ అయినాయి అనుకోండి, పార్ట్ టూ ఉంటుంది. పార్ట్ వన్నే పోయింది అనుకోండి, పార్ట్ టూ తీరు. ఇంకా దేవరకై సంబంధం మీరు అంటారా? నెట్ఫ్లిక్స్లో ఉంది Devara, చూడండి. నేను చూసా, నాకైతే నచ్చలే. నచ్చలేదంటే నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు వచ్చినాయి కదా డబ్బులు, అంత డబ్బులు అయితే వచ్చే సీన్ లేదు. సినిమాలో Janvi kapoor ఎందుకుందో ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. Janvi kapoor heroine side character కూడా నాకు అర్థం కాలేదు సినిమా చూస్తే. ఇక సినిమా నాకు చాలా వరకు ఒక నాటకం చూస్తున్న ఫీలింగ్ వచ్చింది. కొరటాల సినిమా గతంలో ఉంటే మిర్చి, జనతా గ్యారేజ్, మన మహేష్ బాబు తీసిన శ్రీమంతుడు అనుకుంటా, నాకు ఆ రేంజ్లో అసలు ఎక్కడ కనపడలే. చాలా నార్మల్గా ఉంది సినిమా. ఓన్లీ ఎన్టీఆర్ మీద అభిమానంతో, కొరటాల శివ మీద జాలితో ఆ సినిమాకి వెళ్ళిన వాళ్ళు ఉన్నట్టుగా ఉన్నారు. అండ్ టికెట్ రేట్లు భారీగా పెంచారు దానికి, అండ్ షోలు కూడా భారీగా వేశారు. దానివల్ల ఆ రకమైన కలెక్షన్స్ వచ్చింది. అండ్ ఇప్పటికి చాలామంది అనటం ఏంటంటే ఆ కలెక్షన్స్ నిజంగా కాదు, ఫేక్ అని చెప్పేసి అంటున్నారు. సరే, నేను చెప్పేది ఏంటంటే సినిమా ఆల్రెడీ రిలీజ్ అయింది కదా, కలెక్షన్స్ వచ్చినాయి కదా, యాభై రోజులు బొమ్మ అన్నారు, ఎన్ని థియేటర్లు ఆడింది అది కూడా చూపారు కదా, ఇప్పుడు ఓటీటీలో ఉంది కదా, ఇప్పుడు చూడండి. దీనికి పార్ట్ టూ తీస్తే ఆడిద్ది ఆడితే మీరే చెప్పండి. ఈవెన్ చాలా చోట్ల ఎన్టీఆర్ అభిమానులు కూడా ఓపెన్గానే చెప్తున్నారు, మనం అనుకున్న వేలో Devara వన్ లేదు, ఇప్పుడు ఓటీటీలో ఉంది అంతా చూస్తున్నారు, ఇప్పుడు అర్థమవుతుంది. Devara టూ గనక తీస్తే పోయిద్ది అన్న వేలో వాళ్ళు అంటున్నారు. బట్ కొరటాల శివ కానీ ఎన్టీఆర్ కానీ రమాయణ కూడా అంతా కూడా రెడీ అవుతుంది Devara టూకి. ఎందుకంటే అసలు అసలైన సినిమా అంతా Devara టూలో ఉండబోతుంది అన్నట్టు వాళ్ళు లీడ్ ఎక్కడ ఇచ్చున్నారు, Devara వన్ ఎండింగ్లో ఇచ్చారు. ఎందుకంటే Devara ఆల్రెడీ చనిపోయాడు, Devara కొడుకు వరే దేవరలాగా ఈ సముద్రం మీద స్మగ్లింగ్ రిమైన్ వాటిని అడ్డుకుంటూ ఉన్నాడు. ఇది మెయిన్ లీడ్ ఎండింగ్లో చూపించున్నారు. ఎండింగ్లో ఉండే ఫైట్ బాగుంది, బట్ అక్కడ కూడా అంత అనిపించలేదు అనమాట. సో నేనేమంటున్నానంటే బ్రహ్మాస్త్ర హిందీ వాళ్ళు తీశారు కదా, ఆలియా భట్ రిమైనింగ్ వాళ్ళు, ఘోరంగా డిజాస్టర్ అది. ఆ తర్వాత మన దగ్గర ఏమైనా ఉన్నాయి ఇంకా అట్లా ఉండే ఉంటాయిలేండి, పార్ట్ వన్ తీసి పార్ట్ వన్ పార్ట్ టూ తీయకుండా ఆపినవి. సో ఇప్పుడు విషయం ఏంటంటే Devara వన్ చూసినటువంటి మీరు చెప్పండి, Devara టూ తీయాలా వద్దా? ఒకవేళ Devara టూ కనుక తీస్తే హిట్ అయిద్దా లేదా? ఒకవేళ Devara వన్లో ఉన్న లోపాలు ఏమీ లేకుండా Devara టూని ఎక్స్ట్రాడినరీగా తీస్తారని అంటారా? కింద కామెంట్లో తెలియచేయండి.